మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2K రన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి మరియు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కలిసి ప్రారంభించారు. ఎన్నెపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించిన ఈ రన్లో పోలీసులు, విద్యార్థులు, మార్నింగ్ వాకర్స్, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ ఐక్యతకు ప్రతీక. ఆయన స్ఫూర్తితో యువత ఆరోగ్యంగా, క్రమశిక్షణగా జీవించాలి అని అన్నారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు ఆరోగ్య అవగాహనతో పాటు ఐక్యత, దేశభక్తి భావనలను పెంపొందిస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా వికారాబాద్ పట్టణం ఉత్సాహభరిత వాతావరణంలో మునిగిపోయింది.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఏక్తా దివాస్ సందర్భంగా ఏక్తా దివాస్ రన్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష్ చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రామునాయక్ గారు, DSP Srinivas, DSP Veeresh, inspector Bhim Kumar, inspector David, ఇంకా రామ్ నాయక్ అందరు కూడా వచ్చారు. మన వికారాబాద్ పుర ప్రజలందరికీ, వివిధ పార్టీ నాయకులకు, వివిధ పార్టీ ప్రజలందరికీ కూడా ఈ అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము 151వ జయంతి దినోత్సవాన్ని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివాస్ యూనిటీ రన్ మనందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భం మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నింటిని కూడా మనలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్లో జునాగఢ్, కాశ్మీర్లో ఇంకా హరిసింగ్ గారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కలిపి ఒక బలమైన భారతదేశాన్ని నిర్మించడంలో మొట్టమొదటిగా ఉన్నారు. We are one of the founding fathers of our nation. So ఈ రోజు మనకు 1875లో పుట్టి ఈ రోజు మనకు 2025 దాదాపు 150 సంవత్సరాలు భారతదేశం 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా బలంగా మనందరం ఐకమత్యంగా ఉండి ఒక మంచి ప్రగతి పథంలో ప్రయాణిస్తున్నాం. దీనికి అంతా కూడా కారకుడు శ్రీ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన చేసిన కృషితో ఈరోజు ఇన్ని మనకు రాష్ట్రాలు, ఇన్ని దేశాలు, యూనియన్ టెరిటరీస్తో ఇంత డైవర్సిటీ ఉన్నప్పటికీ, ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా మనందరం కలిసి డైవర్సిటీ మన strength, unity is our strength అని చెప్పి మనం ముందుకు చాలా బలంగా ముందుకెళ్తున్నాం. తప్పకుండా భారతదేశం ఇంత యునైటెడ్ గా ఉంటే తప్పకుండా మనం ఏదో ఒక రోజు ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదగడంలో తప్ప.